దానివల్ల కూడా మనసు లభ్యమవుతుంది. సకల దేవతను కూడా ఆరాధిస్తుంటాము. మనం ఏదైనా మాంసాహారం స్వీకరించామంటే దేవాలయానికి పోవాలన్నా కూడా, గృహంలో పూజ చేయాలన్నా కూడా, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మనసు సందిగ్ధంగా ఉంటుంది. మనం చాలా వరకు ఈ మాంసాహారము చాలా వరకు పాపకార్యమేను. దానివల్ల కూడా కొన్ని క్రూర పదార్థాలు ఉన్నా కూడా మన మనసు లగ్నమైపోకుండా, పూజా పురస్కారాల్లో కూడా మనసు లగ్నం కాకుండా చాలా అపచారాల మీద మనసు పోలిస్తుంటాము. పాపకార్యాలు కూడా కొన్ని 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 తెచ్చుకుంటాము. అయినా కూడా ఇది మన ఆహారమైనా ఏ ఆహారమైనా కూడా శాకాహారాన్ని కూడా మనం ఆవరించాలి. శాకాహారం అంటే కూడా ఉత్తమ పుణ్య పాప ఫలాలు కాకుండా పుణ్యఫలాలు ఉంటుంటాయి. అందరూ కూడా మనం తినే ఆహారంలో కూడా, తాగే పదార్థంలో కూడా, మనం తీసుకుంటే జలంలో కూడా ఇవి కూడా మనం సకల దేవతల స్వరూపాలుగా ఉంటారు. మనం అన్నం భుజిస్తుంటాము, అన్నం పరబ్రహ్మ స్వరూపం ఉంటాము, అన్నపూర్ణేశ్వరి మాత స్మరిస్తుంటాము. దానిలో కూడా నిషేధ పదార్థాలు మాంసాహారాలు స్వీకరించామంటే దానివల్ల అనంతదాయకాలు ఉంటాయి. ఎన్నో వల్ల కూడా కామ క్రోధ మలమాచర్య వల్ల కూడా కొన్ని మనం కూడా పాప కార్యక్రమాలు చేస్తుంటాము. చాలా వరకు కూడా శాకాహారాన్ని భుజించి మనం చేసే పూజా కార్యక్రమంలో కూడా మనసు లగ్నం చేసి దైనందిక కార్యక్రమంలో ఆధ్యాత్మిక మార్గంలో నడుచుకోవాల్సిందిగా అందరినీ సర్వజనులు కూడా మనసారా కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.